ముప్పైవ పాసురం. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்யுளலாய் சென்றிறைஞ்சி அங்கப்பெறை கொன்ன வார்த்தை எணி உதவை பெங்கமல தென்றிரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பிள் சுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தள் சிங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவள்ளுள் பெத்து இம்புருவரெம்பாவாய் ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓడలతో కూడినటువంటి సాగరాన్ని మదించిన ఓ కేశవ. సాగరం అంటే సంసార సాగరం. శ్రీ మహావిష్ణువు అనే ఓడను కనుక ఎక్కితే ఈ సంసార సాగరాన్ని దాటవచ్చు అంటుంది ఆండాళ్ తల్లి. చంద్రుణ్ణి పోలిన చల్లని దివ్యమైన మోము కలవాడా, మేము దివ్యమైన ఆభరణాలను ధరించి వచ్చాం. ఆభరణాలంటే ఏంటండి? ఆత్మవిశ్వాసం, దయ, కరుణ, ప్రేమ, శాంత స్వరూపము, దానగుణం, ఇలాంటివి కలిగినటువంటి ఆభరణాలను మేము ధరించామయ్యా. ధరించి వచ్చి నీ వ్రతాన్ని చేశాము. మాకు నువ్వు ఇచ్చిన వరాలన్నీ కూడా ఎవరైతే ఈ వ్రతాన్ని ముప్పై రోజులు ఆచరిస్తారో వాళ్ళకి కలిగేలా చేయి తండ్రి అని చెప్తుంది. ఈరోజు ఆఖర పాసురం అండి. ఈరోజు ఒకసారి మొదటి నుంచి అసలు ఈ పాసురాలన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయో ఒకసారి చూద్దాం. చిన్నప్పటి నుంచి కూడా కృష్ణుని ఆరాధిస్తూ పెరిగింది గోదాదేవి. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళందరూ కూడా గోపికలుగాను, తను ఉండే విల్లిపుత్తూరుని ఒకనాటి వ్రజపురం అని భావించింది. ప్రతిరోజు తండ్రి చేసేటువంటి మాలలు, భగవంతుడికి సమర్పించడానికి చేసేటువంటి మాలల్ని ముందు తనే మెడలో ధరించేది. ఎందుకంటే ఆ మాలల్లో ఏమైనా ముళ్ళు అవి గుచ్చుకుంటాయేమో స్వామికి వేసుకుని చూసుకుని బాగున్నాయా లేదా అని తను ఒకసారి చూసుకుని ఆ మాలల్ని భగవంతుడికి తను అర్పించడానికి ఆ బుట్టలో వేసేది. ఒకరోజు కృష్ణుడికి వేసిన మాలలో వెంట్రుకను చూసిన విష్ణు చిత్తుల వారు వచ్చి కుమార్తెను అడిగితే తను రోజు వేసుకుని అవి మెత్తగా ఉన్నాయో లేదో చూసి స్వామికి ధరింపచేయడానికి బుట్టలో పెడతానని అమ్మవారు చెప్తుంది.
తనకి తెలియకుండానే అపచారం జరిగిపోయిందని బాధపడ్డ విష్ణు చిత్తుడు మర్నాటి నుంచి కుమార్తెకి మాలలు ఇవ్వకుండా తనే బుట్టలో పెట్టుకుని తీసుకెళ్లి స్వామివారికి వేసేవాడు. అలా చేసిన రోజున కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమని, ఆమె మెడలు ధరించిన మాలలు తను ధరించడం వల్ల తనకి అపచారం ఏది కాదని, పైగా తనకి ఆనందం కలుగుతుందని తెలియజేస్తాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ఇంకా ప్రేమ పెరిగిపోయింది. తనకు పెళ్ళైనట్టు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికెత్తల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన చెల్లులను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలు తెలిపేందుకు, తనలోని కృష్ణభక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురం చొప్పున ముప్పై పాసురాలు పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోని వినిపించే తిరుప్పావై. ఎట్టకేలకి గోదాదేవి ప్రేమగా కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తుని కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం ఆడతానని చెప్తాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఇదే విషయాన్ని చెప్తాడు. ఆ ఊరి యొక్క రాజుకు కూడా ఇదే విషయాన్ని చెప్తాడు. కృష్ణుని ఆదేశాలను విన్నటువంటి విష్ణు చిత్తుడు సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరతాడు. పెళ్లి కూతురిగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగి రోజు జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథునితో వైభవంగా కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్నవారు, కళ్యాణానికి ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు భగవంతుడిపై మనసు లగ్నం చేసి గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచే జరుగుతుందని చెప్తారు. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయని పండితులు అంటారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.